Hi, అందరికీ నమస్కారం. pawan kalyan గారు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు కొంతవరకు జనసేన పార్టీలో ఒక భిన్నమైన అభిప్రాయాలకు తావిస్తూ ఉన్నాయి. పదేళ్ల పాటు, రాబోయే పదేళ్ల పాటు కూడా ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారే ఉండాలి, ఆయన నేతృత్వంలో పనిచేస్తాం, ఆయన కలలను సాకారం చేస్తాం అని ఆయన డిప్యూటీ సీఎం హోదాలో మంత్రివర్గ సహచరులను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు కొంతవరకు జనసేనలో చర్చనీయాంశమయ్యాయని చెప్పాలి. అయితే ఇదే అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
సార్ ఏంటి సార్ మీరు ఎట్లా చూస్తున్నారు ఈ వ్యాఖ్యల్ని? ఇవి పార్టీకి మంచి చేసేవిగా ఉన్నాయా, చెడు చేసేవిగా ఉన్నాయా, ఏమిటి మీ అనాలిసిస్ ఏంటి?
సార్ ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ఈ ఈ ఐదు సంవత్సరాలే కాకుండా వచ్చే పది సంవత్సరాలు అంటే ఫిఫ్టీన్ ఇయర్స్.
ఓకే,
నెక్స్ట్ ఫిఫ్టీ అంటే ఈ ఏడు నుంచి మొదలుకొని ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు,
అంటే మీరు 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 అట్లా అర్థం చేసుకుంటున్నారా? అంటే దశాబ్ద కాలం అన్నారు, అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడే కదా, ఈ ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాలు అనుకోవచ్చు కదా.
ఈ ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాలు అంటే టెన్ ఇయర్స్ అవుతుంది. ఈ ఐదు సంవత్సరాలే కాకుండా ఇంకో దశాబ్దం పాటు అన్నట్టుగా విన్నాను నేను.
ఓకే,
అలాగైతే ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. So minimum ten years, maximum fifteen years
సరే, ఓకే అనుకుందాం.
అనుకుందాం. మీరే చీఫ్ మినిస్టర్ గా ఉండాలి అంటే pawan kalyan గారు ఎలా ఉంటారు?
డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉంటారు అంతేగా.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కిందే ఉంటారా, లేకపోతే ఏదన్నా సెంట్రల్లోకి వెళ్ళి ఆలోచన ఉందా, లేదా సెంట్రల్ ఏదన్నా మంచి ఇంకా ఇంతకంటే పెద్దది ఏదన్నా రాబోతుందా? దానికోసమే chandrababu నాయుడు గారి యొక్క మద్దతు తీసుకోవడం కోసమే chandrababu నాయుడు గారిని ట్రాప్ లోకి దింపుతున్నాడా, లేదా chandrababu నాయుడు ట్రాప్ లో ఇతను పడ్డాడా
ఓకే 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 ఒక మీరు కొత్త కోణం చెప్పారు. అంటే రాబోయే పదేళ్లలో కేంద్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో చక్రం తిప్పే అవకాశం, అక్కడేమైనా కీలక భూమిక పోషించే అవకాశం కనుక ఉంటే, ఆ రకమైన ఆలోచనలు pawan kalyan గారికి ఉంటే, ఇక్కడ జగన్ కంటే chandrababu బెటర్ విజనరీ లీడర్ కాబట్టి ఆయన ఉంచాలని అనుకొని ఉంటారంటారా?
అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం జాతీయ సనాతన ధర్మం కోణం ఎత్తుకోవడం, జాతీయ రాజకీయాల్లో జాతీయ ఇంగితన పేరు మారుమోగడం, తర్వాత విశ్వ హిందూ పరిషత్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ మోడీ గారికి వీళ్ళందరికీ ప్రీతిపాత్రగా మారడం. సో కేంద్ర స్థాయిలో ఇది ఇతను ఏమన్నా ఫెయిలర్స్ ఉన్నాయా, ఏమైనా హామీలు ఉన్నాయా, కేంద్ర స్థాయిలోకి మూవ్ అవుతున్నాడు ఒక మంచి ప్లేస్ లోకి, దానికోసమే chandrababu నాయుడు గారిని తన ట్రాప్ లో అంటే తన వ్యూహాల్లో దింపుకుంటున్నాడా,
ఓకే,
లేదా chandrababu నాయుడు ట్రాప్ లో ఈయన పడ్డాడా అనేది రెండు ఉంటాయండి, ప్లస్ మైనస్ కూడా.
అంటే ఒకటి ఇప్పుడు నాకేమని, ఇప్పుడు chandrababu Naidu గారు సీఎం ఉండాలి అని అనుకున్నప్పుడు pawan kalyan గారిని సీఎం ఉండాలని, ఓకే pawan kalyan గారు సీఎం ఉండాలని అనేక మంది కొన్ని లక్షలు కోట్ల మంది కలలు కంటున్నారు కదా. ఆ కలలను సాకారం చేయడానికి కూడా pawan kalyan గారు ఆ బాధ్యత కూడా pawan kalyan గారికి ఉన్నది కదా. ఒక పార్టీ ఒక పార్టీ పెట్టినప్పుడు ఎవరైనా పార్టీ ఎందుకు పెడతారు? తమ తమకంటూ ఒక ఉద్దేశాలు, కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలను అనుసరించి కదా pawan kalyan గారు పార్టీ పెట్టింది. ఏ పార్టీ అని అంతే కదా. రేపు ఇక్కడ విజయ్ కుమార్ విజయ్ గారు ఉన్నారు తమిళనాడులో, సీఎం అవ్వాలన్న కాంక్షతోనే పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలన్న కాంక్షతోనే పెట్టారు. chandrababu నాయుడు గారు సీఎం అవ్వాలన్న కాంక్షతోనే వాళ్ళ మామగారి దగ్గర నుంచి పార్టీని పార్టీ నష్టపోతుందని ఆయన కూడా బాధ్యత తీసుకున్నారు. సో ముఖ్యమంత్రిగా గతంలో చేసిన ఎన్టీ రామారావు గారికి అదే ఆకాంక్ష. అలా కాకుండా pawan kalyan గారు నేను సీఎం దశాబ్ద కాలం పాటు నేను సీఎం అవ్వను అంటే కేడరు ఏ రకంగా తీసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగానండి. ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నా సార్. ఈ రోజు పొజిషన్ ప్రకారం ఇప్పుడు నేను ఈ స్టేట్మెంట్ దీని మీద స్పష్టత ఇస్తే కరవమంటే కప్ప కోపం, ఎడవ ఎడవమంటే పాము కోపం అన్నట్టు కింద ఉంటుంది. pawan kalyan గారు చాలా మంచి స్టేట్మెంట్ ఇచ్చారు, వ్యూహాత్మకంగా ఇచ్చారంటే గ్రామీణ స్థాయి కింద స్థాయిలో గ్రౌండ్ స్థాయిలో ఉన్న జన సైనికుడు కన్నీరు కార్చుకుంటూ తిట్టుకుంటాడు, వీడికి బుద్ధి ఉందా లేదా, మా పరిస్థితిని ఎలాగైనా రిప్రజెంట్ చేయడం, ఒక జన సైనికుడు అయ్యి ఉండి మా అనగాని వర్గాలు వాయిస్ ఫర్ సప్రెస్డ్ అని ట్యాగ్ లైన్ పెట్టుకుని అని తిట్టుకుంటాడు. pawan kalyan గారు చాలా తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు, కార్యకర్తల పరిస్థితి ఏంటి, పార్టీ పరిస్థితి ఏంటి అని నేను అన్నాను అనుకోండి, pawan kalyan ఏమనుకుంటారంటే ఆయన పది సంవత్సరాల నుంచి నాతో తిరుగుతున్నాడు, నాతో ట్రావెల్ చేస్తున్నాడు, నాలుగైదు అనేక సార్లు గంటలు గంటలు మాట్లాడుకున్నాం, నన్ను ఇంతే అర్థం చేసుకున్నాడా అని pawan kalyan గారు అంటారు అనుకుంటారు. అయితే మన వాస్తవం, మన జర్నలిస్ట్ గా వాళ్ళు ఏమనుకున్నా కానీ మన వాస్తవాన్ని రిప్రజెంట్ చేయాలి కాబట్టి ఇప్పుడు pawan kalyan గారుని అంటే ఈ కొన్ని వర్గాలు, అది ఏ తాడిత పీడిత బాధిత వర్గాలు అనుకోని, లేదా కొన్ని కులాలు అనుకోని, కొన్ని సెక్షన్స్ అనుకోని pawan kalyan గారి ద్వారా అధికారాన్ని సాధించాలని కోరుకుంటున్నాయి. కొంతమంది వర్గాలు అయితే కులాలకు అతీతంగా కొన్ని తెగల మీ ఇది న్యూట్రల్ క్లాసెస్ కానీ న్యూట్రల్ ఓటర్లు కానీ వీళ్ళందరూ కూడా ఒక pawan kalyan అయితేనే రాజకీయాల్లో మార్పు తీసుకురాగలడు, వ్యవస్థలు మార్పు తీసుకురాగలడు, ఒక స్టేట్మెంట్ తోటి వ్యవస్థలు మార్చగలడు అనే నమ్మకంతో ఈ రోజు ఆయన వెనకాల ఉన్నారు. ఆయనకున్న ఓటు శాతం కూడా విపరీతంగా పెరుగుతుంది రోజు రోజుకని. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకొక పది సంవత్సరాలు chandrababu నాయుడే సీఎం గా ఉండాలని రాజకీయ పార్టీ నాయకుడు ఎవడు కూడా స్టేట్మెంట్ ఇవ్వడు సార్. ఏ రాజకీయ నాయకుడు కూడా ఒక పార్టీ అధినేత అన్నవాడు అసలు ఇవ్వడం. కానీ pawan kalyan గారు ఎందుకు ఇచ్చారు అంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు, Is not a politician అండి. ఆయన ఏంటంటే ఆయన శివతత్వం పదే పదే చెప్తుంటే pawan kalyan గారిని శివుడితో పోలిస్తే, అంటే శివుడు అని కాదు, అంటే ఫిలాసఫీ.
ఓకే.
శివుడిలో ఉన్న ఫిలాసఫీ pawan kalyan గారిలో ఉన్న ఫిలాసఫీ ఒకటి అనమాట. శివుడు ఏంటంటే మీరు తనని మెచ్చుకుని ఎవరన్నా మెచ్చుకుంటూ ఉంటే, లేదా తనకి ఎవరన్నా పాపం ప్రాధేయపడి కనిపిస్తే వరాలు ఇస్తాడు, లేదా విధ్వంసం సృష్టిస్తాడు. pawan kalyan గారిలో కూడా ఈ రెండు కనిపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ విధ్వంసం చేశాడు, chandrababu నాయుడుకి వరం ఇచ్చాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్ర chandrababu నాయుడు విధ్వంసం చేశాడు, జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా వరం ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడు, మళ్ళీ chandrababu నాయుడుకి మళ్ళీ వరం ఇచ్చాడు. రేపొద్దున chandrababu నాయుడు ఏం చేస్తారన్నది చాలా పరిస్థితి. యా pawan kalyan గారు అనేది ఈ మాట మీద నిలబడి ఉండడు ఆయన. ఒక పక్కన గ్రౌండ్ స్థాయిలో జన సైనికుల్ని, జనసేన పార్టీ కార్యకర్తలను పురుగులు చూసినట్టు చూస్తున్నారు ఈ రోజున తెలుగుదేశం వాళ్ళు. ఇంకొక పక్కన ఎవరైతే pawan kalyan గారు పదవులు ఇచ్చారో వాళ్ళలో ఎంతమంది గ్రౌండ్ స్థాయిలో, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి, క్రింద స్థాయిలోకి వెళ్ళి జన సైనికుల కష్టాలు పట్టించుకుంటున్నారు అనేది pawan kalyan గారు తెలుసుకున్న రోజున ప్రళయంత్రుడే విధ్వంసం సృష్టించాడైనా. ఆ పరిస్థితి ఎంత ఇప్పుడు ఆ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సార్, ఇప్పుడు Sagar
టేక్ it granted కాదంటారు ఆయన స్టేట్మెంట్ని. ఇక పదేళ్ల పాటు సీఎం chandrababu అనుకోవడానికి తీసుకోవద్దు, గ్రాంటెడ్గా తీసుకోవద్దు అంటారా మీరు?
ఖచ్చితంగానండి. ఇప్పుడు సార్ ఆయన చెప్పాను కదా, ఆనందం వస్తే వరం టక్కనిచ్చేస్తాడు, ఆ తత్వ ఫిలాసఫీ అటువంటిది. ఆవేశం వస్తే టక్కని విధ్వంసం సృష్టిస్తాడు. ఇప్పుడు పది సంవత్సరాలు కోరుకుంటున్నాడు అన్నది ఓకే, అది ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో టేక్ it. మీరు జన సైనికులు విధ్వంసం సృష్టించినా, మీరు జనసేన మీద విష ప్రసారాలు మీ పచ్చ మీడియా చేసినా, మీరు పార్టీని పతనం చేసేసినా నేను మీ వెనకాలే ఉంటానంటానికి pawan kalyan అమాయకుడేం కాదండి. chandrababu నాయుడు సీఎం చేయడానికి పార్టీ పెట్టలే. pawan kalyan అనేవాడు పార్టీ ఎందుకు పెట్టాడంటే తన అన్న పెట్టిన పార్టీ పతనం అయింది కాబట్టి, తన అన్న ద్వారా సాధించాల్సి సాధించలేదు కాబట్టి, తన నమ్ముకున్న వర్గాలకి చెడు సంకేతం వెళ్ళింది కాబట్టి వాళ్ళ విశ్వాసం తిరిగి తీసుకోవటానికి పార్టీ పెట్టాడు.
ఆఫ్ చేయాలా దీన్ని?
ఆయన నాకు చెప్పిన మాట ఇయ్యి, నేను వన్ టు వన్ కలిసినప్పుడు, రైట్.
కింద కింద కరెక్ట్ అయింది.
ఆయన పదే పదే దానికోసమే మూవ్ ప్రయత్నిస్తాడని నేను నమ్ముతున్నా. ఇప్పుడు ఈ pawan kalyan గారికి మద్దతు ఇస్తున్న వర్గాలు కూడా పొత్తుని ఎందుకు అంగీకరించారంటే chandrababu నాయుడు అంటే సస్యమేర అంగీకరించడం.
కరెక్ట్. ఇంకొక కోణం కూడా ఆలోచించాలేమో అనిపిస్తుంది నాకు. ఒకటేంటంటే పెట్టుబడులు రాష్ట్రానికి రావాలంటే ఒక స్థిరమైన ప్రభుత్వం కావాలి కదా. ఆ స్థిరమైన ప్రభుత్వం కావాలి అన్నప్పుడు మొన్న హోం మంత్రిత్వ శాఖ మీద pawan kalyan గారు చేసిన వ్యాఖ్యల తర్వాత ఏం జరుగుతుందో, ఆంధ్రప్రదేశ్లో ఎన్నాళ్ళు వీళ్ళు కలిసి ఉంటారో, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి మనం వెళ్తే మళ్ళీ ఇబ్బంది పడతా పడతామేమో, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే మనం చేశామో ఆ తర్వాత పంతొమ్మిదిలో ఏది రిపీట్ అయింది, మళ్ళీ సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి పెట్టుబడిదారులందరినీ. అదే పరిస్థితి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ వస్తే మా పరిస్థితి ఏంటి, వీళ్ళిద్దరూ ఎంతకాలం కలిసి ఉంటారు, ఇలాంటి ప్రశ్నలకు సమాధానంగా ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చారని అనుకోవచ్చా?
సార్ అదే ఇందాక నేను అదే చెప్పబోతున్నా. ఆ శివ శివ ఫిలాసఫీ ఏంటంటే తన గురించి ఆలోచించడు. శివుడు ఇప్పుడు కూడా తన గురించి ఆలోచించడు. ఎవడొస్తే వాడికి ఆ ఎవడు కోరుకుంటే వరం కోరుకోడు, లేకపోతే ఇంకొకడు వచ్చి వాడు మోసం చేసాడంటే ఆయన విధ్వంసం చేయడం తప్పించి తన గురించి ఆలోచించి తనకే ఉంచుకోవడం. pawan kalyan గారు కూడా మీరు అన్నట్టుగానే రాష్ట్రం ఏమవుతుందో లేదా రాష్ట్రం పరిస్థితి ఏంటో, ఆ రాష్ట్రాన్ని chandrababu నాయుడు గారి ద్వారానే బాగుపడుతుందని ఉద్దేశంతో ఉంటే ఆలోచించవచ్చు. మరి అటువంటి పరిస్థితుల్లో తన పార్టీ పరిస్థితి ఏంటి, తను నమ్ముకున్న వర్గాల పరిస్థితి ఏంటి? ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు పంతొమ్మిది నుంచి వీళ్ళు రెండు వేల తొమ్మిది నుంచి తన వెనకాల తన కుటుంబం వెనక ఉన్న వర్గాల పరిస్థితి ఏంటి, నాయకుల పరిస్థితి ఏంటి, కార్యకర్తల పరిస్థితి ఏంటి అని అనేది కూడా pawan kalyan గారు ఆలోచించాలిగా.
ఆలోచించాలి తప్పనిసరిగా,
తన పార్టీ గురించి కూడా. ఈ రోజున పదిహేను సంవత్సరాలు chandrababu నాయుడు గారు సీఎం గా ఉంటారంటే జనసేన పార్టీలోకి ఎవరు వస్తారు చెప్పండి? పోయి జనసేన తెలుగుదేశంలోనే జాయిన్ అవుతారు.
అంతేగా.
ఇప్పుడు ఆల్రెడీ గ్రౌండ్ స్థాయిలో నువ్వు మా పార్టీలోకి రా, నీకు పని చేయాలంటే, లేకపోతే జనసేనకి ఇవ్వాల్సిన మేము చేయాల్సిన అవసరం లేదంటే
అంతేలేండి. ముఖ్యమంత్రి pawan kalyan గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవుతాడు అన్న కాంక్ష ఉంటే పార్టీలోకి వస్తారు. అట్లా కాకుండా మీరు డిప్యూటీగానే ఉంటారు అన్నప్పుడు పార్టీలోకి రావడం కానీ పార్టీలో పనిచేయడం కానీ ఉత్సాహంగా జరగదు కదా అది.
ఖచ్చితంగా. మరొక పక్కన పార్టీలో యాక్టివిటీ జరగటం లేదు. ఈ నెక్కిన ఎమ్మెల్యేలు కానీ లేదా మినిస్టర్లు కానీ మినిస్టర్లు కానీ ఈ కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఇందులో ఎంతమంది పార్టీని డెవలప్ చేయడం కోసం పార్టీ కోసం మాట్లాడుతున్నారో. ఇప్పుడు ఇవాళ అక్షర సత్యులాంటి ఒకరో ఇద్దరో కలిపి పార్టీలో తప్పు జరుగుతుందనో లేదు ఇలాగుంటే మా పార్టీ pawan kalyan ద్వారా మా ఆకాంక్షలు నెరవేరుతాయి, మా కోరికలు తీరుతాయి, మాకు కావాల్సింది సాధించుకోవచ్చు అని అంటున్నాను తప్పించి ఎవడు అంటా pawan kalyan గారు వ్యతిరేకంగా చెప్పాడు ఎవడో లేడు ఈ రోజున మనకంత ఏంటని.
ఓకే సార్, ఫై ఫైనల్గా పార్టీలో ఇది ఇది మంచికా చెడుకా ఏంటి సార్ ఇది?
ఆ పరిస్థితి సార్ ఇది ఒకటంటే ఈ ఈ స్టేట్మెంట్ ద్వారా pawan kalyan గారి యొక్క రాజకీయ జీవితాన్ని నిర్ణయించకూడదు, నిర్ణయించలేము.
ఓకే.
రైట్? ఇది పెరుగుట విరుగుట కొరకే కానీ ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి ఇంక pawan kalyan మా గుప్పుట్లోనే ఉన్నాడని తెలుగుదేశం వాళ్ళు చింతే. ఇప్పుడు chandrababu నాయుడు గారికి pawan kalyan గారికి మంచి అండర్స్టాండింగ్ ఉంది, నో డౌట్ అని ఇట్. కానీ ఆ కిందన నెక్స్ట్ కేటగిరీ లోకేష్ గారి దగ్గర నుంచి కిందనున్న తెలుగుదేశం కార్యకర్త వరకు ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారో రేపొద్దున వీళ్ళ వాటా ఏంటి అన్న దాని మీదే pawan kalyan గారికి మద్దతు ఉంటుంది. రేపొద్దున ఇదిగో ఇవాళ నీకు ఇరవై ఒకటి ఇచ్చాను కదా, రేపొద్దున ఇరవై నాలుగు ఇస్తాను, ఇదిగో ఒక డైరెక్టర్ అయితే నీకు మూడు వందల కార్పొరేషన్లో మూడు కార్పొరేషన్లు మీకు ఉన్నాయన్నీ మాకు, ఇరవై ఐదు డైరెక్టర్లు రెండు డైరెక్టర్లు నీకు, మాకు ఇరవై మూడు డైరెక్టర్లు ఉన్నాయి మాకు అంటే pawan kalyan గారి మద్దతు తెలుగుదేశానికి ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఉన్నా కానీ pawan kalyan గారి యొక్క క్రెడిబిలిటీ ఇంత ఉంటుందని నేను అనుకోవట్లే.
ఇంకోటి సార్ ఫైనల్ క్వశ్చను, అంటే ఓకే మీ అభిప్రాయం నాకు అర్థమైంది.
pawan kalyan గారు chandrababu Naidu గారిని చాలా కాలం ముఖ్యమంత్రిగా చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూశారు. ఇవాళ pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలి, ఒక కొత్త తరహా పరిపాలన మనం చూడాలి అని జనము అనుకుంటారు కదా సహజంగా. అలాంటప్పుడు ప అలాంటప్పుడు పదేళ్ళు ముఖ్యమంత్రిగా chandrababu అంటే ఇక pawan kalyan గారిని మనం ఓటేసిన ఉపయోగం ఏముంది, ఆయన ఎలాగ ముఖ్యమంత్రి కారన్న భావన జన సైనికులకే కాదు సాధారణమైన జనానికి కూడా వచ్చే అవకాశం ఉంది కదండి.
అనుకుంటున్నానండి, అదే చెప్పాను నేను. ఖచ్చితంగానండి. ఇప్పుడు దాన్ని ఎలా ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా pawan kalyan గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన తీసుకున్న నిర్ణయం ప్రతిది కూడా జనాలకు రాంగానే కనిపించింది, ఇంక్లూడింగ్ నాకు మీకు అందరికీ కూడా. కానీ అది దానికి అతనికి పాజిటివ్ గా మారుతున్నాయి ఒక వేలో. అంటే ఒక దైవశక్తి వెనక తన వెనకాల ఉంది, ఆ దైవశక్తి నడిపిస్తుంది, పాజిటివ్ గా మారుతున్నాయి. అది ఎంతవరకు మాత్రం దేవుడు కూడా, లక్ష్మీదేవి కూడా మన ఇంటికి ఒక ఐదారు సార్లు వస్తుంది. నువ్వు ఆహ్వానించి తలుపు తీసి లోనకి తీయకపోతే బయటకు పోతే ఇంకొకటి ఇంటికి వెళ్ళిపోతాయి.
<laughs>
ఏడా?
నీ ఇంటి దగ్గర అలా కూర్చొని ఉండదు.
ఇప్పుడు సీఎం పదవి దగ్గరకు వచ్చినా ఉపయోగించుకోలేకపోతున్నాడు అంటారా?
హైడ్రీమ్లోనా?
pawan kalyan గారు కూడా ఆ దైవశక్తి తనకి ఎందుకు ఉపయోగపడుతుంది అర్థం చేసుకోకుండా దైవుడు కొంతమందిని కొన్ని విషయం కొన్ని పనులు చేయడానికి సృష్టిస్తాడు.
అంటే ఏం సాంగు? త్రీ థౌజండా?
నేను అది అర్థం చేసుకోకుండా నేను ఒక మార్పు తీసుకురావడం దేవుడు నన్ను సృష్టించాడు, నాకు నేను నాకు ఎంతో శక్తి ఉంది అన్నది తెలుసుకోకుండా నేను chandrababu నాయుడినే సీఎం చేస్తాడని అనుకోవట్లు చేస్తాడని అనుకుంటే ఆ దైవశక్తి కావచ్చు, లేదా pawan kalyan గారి వెనకలో ఉన్న న్యూట్రల్ ఓటర్స్ కావచ్చు, లేదా pawan kalyan గారి పార్టీలో ఉన్న సైనికులు జన సైనికులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సెకండ్ థాట్స్కి వెళ్ళొచ్చు వాళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
అంతేనండి.
ఆ పరిస్థితి వచ్చిన రోజున అదే పరిస్థితి కానీ వస్తే దాన్ని మళ్ళీ తిరిగి రివర్ రివర్స్ చేసుకోవడం చాలా కష్టం.
Yes sir, yes sir, yes sir, అర్థమైంది.
నేను జనసేన పార్టీ ద్వారా సాధించాలని మార్పు మీద అభిమానంతో చెప్తున్నాను తప్పించి నేను pawan kalyan గారిని కానీ జనసేన పార్టీని కానీ విమర్శించాలని కానీ pawan kalyan గారి ఇంటిగ్రిటీ మీద నాకు ఇప్పటికీ వెయ్యి రెట్ల నమ్మకం ఉంది.
Yes sir, yes sir, yes sir, thank you, thank you very much, thank you very much.
అంటే చివరికి ఒక్క మాట అండి, ఈ స్టేట్మెంట్ మాత్రం ఒక రాజకీయ నాయకుడిగా ఆలోచిస్తే pawan kalyan గారి స్టేట్మెంట్ మాత్రం పార్టీకి పార్టీ కేటగిరీకి నష్టం కలిగించే స్టేట్మెంటే.
Okay, done sir, done sir,
దీన్ని సరిదిద్దుకునే చర్యలు ఎట్లా తీసుకుంటారో అనేది pawan kalyan గారి యొక్క నిర్ణయాల మీద ఆధారపడి ఉంది. మనం వేచి చూడాల్సిందే.
right sir, thank you sir, thank you Satyam గారు. సో మొత్తం మీద అంటే సహజంగా వినిపిస్తుంది pawan kalyan గారి ఇంటిగ్రిటీ కానీ లేకపోతే pawan kalyan గారి వ్యూహాలు వాటికి సంబంధించి చాలామంది వ్యతిరేకించిన సందర్భాల్లో కూడా ఆయన వ్యూహాలు కరెక్ట్ అయినాయి. సో ఇవాళ కూడా ఆయన వ్యూహాత్మకమైన స్టేట్మెంటే ఇచ్చాడని భావించవచ్చు, కానీ అది ఒక రాజకీయాల్లో రాజకీయ నాయకుడిగా ఆయన ఇచ్చిన ఆ స్టేట్మెంట్ కొంత డ్యామేజింగ్ ఉంది అనేది సహజంగా వచ్చే కామెంట్. మరి ఏం చేస్తారు దీన్ని? ఏ రకంగా ఒకవైపు ఏమో కింది స్థాయిలో క్యాడర్ని పెంచుకోవాలి, నాయకత్వాన్ని పెంచుకోవాలి. రేపు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా తీసుకున్న pawan kalyan గారు గ్రామీణ స్థాయిలో పార్టీని బలోపేతం చేయాలి అనేది ఒకవైపు నుంచి ఆలోచనలు చేస్తూ ఉంటే, మరోవైపు నుంచి ఇలాంటి స్టేట్మెంట్లు ఆ బలోపేతం చేయడానికి కూడా ప్రతిబంధకంగా మారే అవకాశం ఉంది అనేది అక్షర అక్షర సత్యం గారు చెప్తా ఉన్నారు. మరి ఏ రకంగా pawan kalyan గారు దీన్ని పాసిఫై చేస్తారో చూడాలి. నమస్తే.